నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు 27వ తారీఖు ఈ ఏప్రిల్ నెలలో వచ్చే ఒక అమావాస్య గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఈ అమావాస్య అండి మనకి ఆదివారం నాడు కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. అందువల్ల అలాంటి రోజున మనం ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవడానికి మంచి అవకాశం అండి. అంటే ఇంతవరకు కూడా నాకు ఎలాంటి ఒక కోరిక తీరలేదక్క అని చెప్పి బాధపడే వాళ్ళందరూ కూడా అండి, మీరు పూజలు పరిహారాలు చేసినా చేయకపోయినా కూడా ఇప్పుడు ఉదయాన్నే లేవగానే ఖాళీ కడుపుతో కనుక ఇప్పుడు మనం చెప్పబోయే ఈ మంత్రాన్ని ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా కనుక మనం కరెక్ట్గా ఫాలో అయితే అండి, అనుకున్నది అనుకున్నట్టుగా ఆ రోజే మనకి ఒక మంచి రిజల్ట్ కనిపించడానికి అవకాశం ఉంటుందండి. అంత శక్తివంతమైన అమావాస్య కాబట్టి నిజంగా అండి ఈ అమావాస్యకున్న శక్తి ఏంటి, అలాగే మనం చెప్పబోయే ఆ మంత్రాన్ని మనం ఎలా అనుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి అమావాస్య అంటేనే మనకి చాలా విశేషం. అమావాస్య రోజున చాలామంది కూడా అండి కల్లుప్పు పరిహారాన్ని చేస్తూ ఉంటాం. మనం ఇంతకుముందు మన వీడియోస్లో కూడా కల్లుప్పుని ఎలా ఉపయోగించాలి, కల్లుప్పుతో చేసే పరిహారాలు ఏంటి అనేది కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే అండి నిజంగా రేపు ఉదయాన్నే అండి చాలామంది ఆదివారం కాబట్టి అందరూ కూడా నాన్ వెజ్ తినడానికి అవకాశం ఉంటుంది. మన పూజలు పరిహారాలు చేయడానికి వీలు కాకపోవచ్చు. ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని అండి ఎవరైనా సరే మీరు ఉదయాన్నే లేవగానే, అంటే అక్క ఈరోజు నేను ఇంకా స్నానం చేయలేదు, ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసుకొని చేయాలా అనే వివరాలన్నీ కూడా నేను క్లియర్గా తెలియజేస్తాను. అసలు అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకుందామండి. నిజంగా అండి అమావాస్యకు కానీ పౌర్ణమి రోజున కానీ మనం వారాహి అమ్మవారిని తలుచుకుంటూ పూజలు చేస్తున్నాం కాబట్టి అమ్మవారికి చాలా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారండి. నిజంగా ఎలాంటి ఒక కోరికైనా ఆ రోజు తీరుతుంది అని అందరికీ ఒక పెద్ద నమ్మకం అండి. అందువల్ల మనం నిజంగా ఉదయాన్నే లేవగానే ఈరోజు అమావాస్య కదా, అయ్యో మర్చిపోయి నాన్ వెజ్ తినేసాము, సాయంత్రం పూట పరిహారం చేయొచ్చా చేయకూడదా అనే డౌట్ అనేది అందరికీ ఉంటుంది. కాబట్టి రేపు ఉదయాన్నే లేవగానే ఖాళీ కడుపుతో ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. అనుకుంటే నిజంగా అండి మనకి ఎలాంటి ఒక కోరిక ఉన్నా కూడా, ఒక సొంతిల్లు కట్టుకోవాలి, లేదంటే ఒక సమస్యతో మనం ఇబ్బంది పడుతూ ఉన్నాము, హెల్త్ పరంగా ఇబ్బంది పడుతున్నామని అన్నా కానీ, మ్యారేజ్ అవ్వటం లేదు అని అనుకున్నా కానీ, సంతాన భాగ్యం లేదు అని అనుకున్నా కానీ, ఒక జాబ్ ప్రమోషన్ అనేది రావాలి, ఒక గవర్నమెంట్ జాబ్ రావాలి, అనేక రకాల సమస్యలు అనేవి ఉంటాయండి. సమస్య ఏదైనా సరే, మీ కోరిక ఏదైనా సరే తీరడానికి మంచి అవకాశం అండి ఈ అమావాస్య. మనకి నిజంగా ఈ ఉగాది తర్వాత ఫస్ట్ వచ్చే ఈ అమావాస్య అండి చాలా వరకు కూడా ప్రత్యేకత కలిగిన అమావాస్యగా పరిగణించబడుతుంది. అందువల్ల ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇంకా ఉదయాన్నే లేవగానే అండి మనం ఎప్పుడు ఇంతకుముందు కూడా అండి ఒక మంత్రాన్ని మనం తెలియచేసాం, ఒక చిన్న బీజాక్షరాన్ని తెలియచేసాం. ఉదయాన్నే లేవగానే ఖాళీ కడుపుతో మనం ఈ బీజాక్షరాన్ని అనుకుంటూ ఒక గ్లాస్ వాటర్ని, గాజు గ్లాస్తో వాటర్ని తీసుకొని ఈ మంత్రాన్ని అనుకుంటూ చక్కగా తాగండి. మీ అరచేతిలో ఆ గ్లాసుని పెట్టుకొని తాగండి అని చెప్పి ఆ బీజాక్షరం ఏంటి అంటే శ్రీం అనే బీజాక్షరం అండి. నిజంగా చాలామంది కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అక్క మాకు హెల్త్ పరంగా మేము అనుకుని రోజు కూడా, అంటే మనం ప్రత్యేకంగా చేయబోయేది ఏం లేదండి, అందరము మన వాటర్ తాగుతూ ఉంటాం ఉదయాన్నే లేవగానే. కాకపోతే గాజు గ్లాస్తో వాటర్ తాగడం అనేది అలవాటు చేసుకుంటే చాలా మంచిది. లేదంటే కనుక చాలామంది రాగి గ్లాస్తో కూడా తాగుతూ ఉంటారు, అదైతే ఇంకా మంచిది హెల్త్ పరంగా. అలాగా నాకు ఈ ఓం శ్రీం అనే మంత్రాన్ని నేను అనుకుంటూ తాగుతూ ఉన్నానక్క, హెల్త్ పరంగా కానీ ఆర్థిక పరంగా, ఆర్థిక ఇబ్బందుల పరంగా కానీ నేను చాలా వరకు బయటపడ్డాను అని చెప్తున్నారండి. అలాగే రేపు అమావాస్య కాబట్టి ఆ అమావాస్య ఆదివారం కూడా అండి. నిజంగా అమావాస్య ఆదివారం చాలా విశేషం అండి. మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే అండి, సాయంత్రం తర్వాత బయటికి వెళ్ళొస్తే ఖచ్చితంగా మీరు దిష్టి తీయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే చాలామంది కూడా ఈ అమావాస్య రోజున బయటికి వెళ్తే ఏదైనా సరే కొట్ల షాపులకు కానీ పెద్ద పెద్ద బిజినెస్ వ్యాపారాలకు కానీ దిష్టి తీసి గుమ్మడికాయలతో దిష్టి తీసి బయటపడేస్తూ ఉంటారు, ఎర్రనీళ్లు తిప్పి పడేస్తూ ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే బయటికి వెళ్ళొస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళని కాళ్ళు కడుక్కొని లోపలికి రమ్మనండి. వాళ్ళకి కూడా మీరు కూర్చోబెట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు అందరినీ పిల్లలతో అందరితో సహా కూర్చోబెట్టి మీరు కల్లుప్పు తీసుకొని దిష్టి తీసేయడం చాలా మంచిదండి. అంటే చాలామంది తెలియక రోడ్డు మీద పారబోసేస్తూ ఉంటారు. కొంచెం బయటకు వెళ్ళినా కూడా అమావాస్య కాబట్టి వెంటనే ఆ దిష్టి అనేది బయట వాళ్ళు ఎవరైతే కనుక దిష్టి తీసి పారేశారో అదంతా కూడా మనకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా ఇళ్లలోనే ఉంటే మంచిది. ఇంట్లోనే ఉంటూ చక్కగా రెస్ట్, ఆదివారం కాబట్టి ఎలాగో రెస్ట్ తీసుకోవడానికి ఇంట్లో ఉంటాము. అలాగే ఒకవేళ బయటికి వెళ్ళొస్తే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావడం అనేది చాలా మంచిది. ఇంకా అండి మనం చేయబోయే పరిహారం ఏంటి అని అంటే, ఈ అమావాస్య రోజున పూజలు పరిహారాలు, అక్క ఈరోజు మా ఇంట్లో దీపారాధన చేయడానికి కుదరదు అమావాస్య కాబట్టి అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారు అని అంటే అండి, ఉదయం లేవగానే మీరు ఎన్ని గంటలకు లేచినా పర్వాలేదు. ఒకవేళ నేను బ్రహ్మ ముహూర్తంలో లెగుస్తానక్క, 4 గంటల నుంచి 6 గంటల లోపు నేను లెగుస్తాను, నాకు అలవాటు ఉంది అని అనుకున్న వాళ్ళైనా సరే మరి బ్రహ్మ ముహూర్తంలో కూడా ఈ మంత్రాన్ని అనుకుంటే అండి, నిజంగా మీకు ఏ కోరిక కోసం మీరు అనుకోవాలనుకుంటున్నారో ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా ఒక్క కోరిక మాత్రమే మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఒక సంకల్పం మనం గట్టిగా చేసుకుంటే అది ఒక కోరిక మీద మాత్రం ఉంటే కనుక వెంటనే ఆ కోరిక తీరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక కోరికను మాత్రం అనుకోండి అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇంకా మంత్రం ఏంటి అని అంటే, ఓం శ్రీం స్వర్ణవర్ణం వసియ వసియ నమః. ఓం శ్రీం స్వర్ణవర్ణం వసియ వసియ నమః.
నిజమండి, మనకి నిజంగా అష్ట ఐశ్వర్యాలు సిద్ధించడానికి కానీ మన కోరికలన్నీ కూడా నిజంగా స్వర్ణానికి, స్వర్ణం అంటే ఏంటండి, మన బంగారానికి కానీ డబ్బుకు కానీ దేనికైనా సరే లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకోవడానికి కానీ ఈ మంత్రం అంటే నిజంగా మన కోరికను మన దగ్గరికి వశం చేయడానికి చాలా వరకు కూడా పనిచేస్తుందండి. ఇలాంటి మంత్రాలండి మనం ఇంతకుముందు కూడా పూజలు పరిహారాలు చేసేటప్పుడు ఇలాంటి మంత్రాలు ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటిది మనం పూజ చేసినా చేయకపోయినా ఉదయాన్నే లేవగానే మీరు కూర్చున్న చోటునే లేచి మీరు బ్రష్ చేసుకోగలిగిన వాళ్ళైతే బ్రష్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా మౌత్ అంటే నోరు మట్టుకు మౌత్ మట్టుకు వాష్ చేసుకొని అయినా సరే మీరు ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. లేదు మీరు మామూలుగా బ్రష్ చేసిన తర్వాత వాటర్ తాగుతాం కదా, ఆ వాటర్ని తాగుతూ ఉన్నప్పుడైనా సరే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని మీరు ఒక 5 నిమిషాల పాటు మీరు పఠిస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు ఏ కోరికనైతే అనుకుంటున్నారో ఆ కోరికను అనుకుంటూ వాటర్ తాగేటప్పుడైనా అనుకోవచ్చు, ఒట్టిగా అయినా సరే అనుకోవచ్చు, బ్రష్ చేసుకుంటూ నిజంగా ఆ మంత్రాన్ని అనుకునే వాటర్ తాగాలి. లేదు వాటర్ తాగే అలవాటు లేదు అని అనుకున్నప్పుడు మంత్రాన్ని అనుకున్న తర్వాత అయినా మీరు వాటర్ని తాగొచ్చు. మీరు ఎలా అయినా సరే చేయొచ్చండి. కాకపోతే టిఫిన్ అది తినకూడదు, భోజనం చేయకూడదు. ఖాళీ కడుపుతో మనం చేస్తే కనుక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మీ కోరిక ఏదైనా సరే ఆ రోజే తీరడానికి మంచి అవకాశం అండి. పొద్దున్నే లేవగానే అక్క నాకు ఉదయాన్నే కుదరలేదు అనుకోవడానికి, నేను రాత్రిపూటే చూశాను అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఈ మంత్రాన్ని అనుకోండి. రాత్రిపూట అయినా సరే పడుకునే ముందైనా సరే ఈ మంత్రాన్ని అనుకొని పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా మీ కోరిక ఎలాంటిదైనా సరే ఈ విశ్వం అనేది మీ దగ్గరికి తీసుకురావడం అనేది ఖాయమండి. అంత శక్తివంతమైన ఒక మంత్రం అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.